హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ గరుత్మంతుడి గర్వభంగం. ఇంద్రుడి సారథి అయిన మాతలికి ఒక కుమార్తె ఉంది. పేరు గుణకేశి. చూడచక్కని చిన్నది. యుక్త వయసు వచ్చాక ఆ పిల్లకు తండ్రి పెళ్లి చేద్దామనుకున్నాడు. కానీ ఆమెకు తగిన వరుడు ఎక్కడా దొరకలేదు. చివరికి మాతలి నాగలోకానికి వెళ్ళి సుముఖుడికి తన కూతుర్ని చేసుకోవాలని ఆర్యకుని అర్థించాడు. ఆర్యకుని మనుమడు సుముఖుడు. సుముఖుడి తండ్రి చిరకారి. నాయనా, చిరకుణ్ణి కొద్ది రోజుల క్రితమే గరుత్మంతుడు చంపి భక్షించాడు. మరో నెల రోజుల్లో సుముఖుణ్ణి కూడా హతమారుస్తానని చెప్పి వెళ్ళాడు. చెప్పింది చేసి తీరుతాడు వాడు. చావు మూడిన వాడికి నీ కుమార్తెనిచ్చి పెళ్లి చేయడం ఎందుకు అన్నాడు ఆర్యకుడు. అది విని మాతలి బాధపడ్డాడు. అయ్యా, సుముఖుణ్ణి నాతో పంపండి. నేను అతన్ని ఇంద్రుడి దగ్గరకు తీసుకుపోతాను. ఆనక గరుత్మంతుని వలన ప్రమాదం రాకుండా ఉపాయం ఆలోచిస్తాను అన్నాడు. ఆర్యకుడు అంగీకరించాడు. సుముఖుణ్ణి వెంట పెట్టుకుని మాతలి మొదట ఇంద్రుణ్ణి, ఆ తర్వాత విష్ణుమూర్తిని సందర్శించి సంగతంతా విన్నవించాడు. విష్ణుమూర్తి ఆజ్ఞ మేరకు ఇంద్రుడు సుముఖుడికి పూర్ణాయుర్దాయం ప్రసాదించాడు. గరుత్మంతుడికి ఈ విషయం తెలిసింది. అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. ఇంద్రుడి దగ్గరకు వచ్చి, సురేశ్వర, త్రిలోకాధిపత్యం నీకే ఉందని విర్రవీగుతున్నట్టున్నావు. నీ తల్లి నా తల్లి ఒకే తండ్రి బిడ్డలన్న సంగతి మర్చిపోకు. ఇద్దరూ దక్ష ప్రజాపతి కుమార్తెలే. నీ తండ్రి నా తండ్రి కశ్యపుడే. నీకెంత బలం ఉందో నాకు అంతకు మించి ఉంది. నిత్యం విష్ణుమూర్తిని వీపు మీద ఎక్కించుకుని మోస్తున్నాను. అలాంటిది నువ్వో లెక్క అన్నాడు గర్వంగా. ఈ విషయం విష్ణుమూర్తికి తెలిసింది. ఆయన గరుత్మంతుడిని పిలిచి చిన్నగా నవ్వి, గరుత్మంత, తెలివితేటల్లో ఒకరి తలదన్నేవారు మరొకరుంటారు. నేనే బలాఢ్యుణ్ణని ఎవరూ గర్వించకూడదు. నీవు నన్ను మోస్తున్నానని గొప్పలు చెప్పుకుంటున్నావు. నిజానికి నన్నెవరూ మోయలేరు. నన్ను నేను మాత్రమే మోయగలను. నీ బలమేమిటో తెలుస్తుంది. నా కుడి చేతిని ఒకసారి మోయి అంటూ విష్ణుమూర్తి తన దక్షిణ హస్తాన్ని గరుత్మంతుడి మోపుపై మోపాడు. గరుడు ఆ బరువు మోయలేక కుప్పకూలాడు. కొన ఊపిరితో కొట్టుకుంటూ తనను రక్షించమని విష్ణుమూర్తిని ప్రార్థించాడు. విష్ణుమూర్తి దయతలచి లేవనెత్తి, ఇక మీదటెప్పుడు అనవసరపు డాంబికాలకు పోకు అని బుద్ధి చెప్పి పంపాడు. ఆ తరువాత మాతలి తన కుమార్తె గుణకేశిని సుముఖుడికిచ్చి పెళ్లి చేశాడు. గరుత్మంతునిలా నీవు గర్వాంధుడవై పాండవులతో విరోధం తెచ్చుకుని నవ్వులపాలు కావద్దని కణ్వ మహర్షి దుర్యోధనుడికి ఈ కథ చెప్పాడు. కానీ సుయోధనుడు మహర్షి మాట వినలేదు. అవివేకికి జ్ఞానుల మాటలు అంత తేలిగ్గా తలకెక్కవు. ప్రతిఫలాపేక్ష లేకుండా హితవు చెప్పేవాడు దొరకటమే కష్టం. చెప్పిన హితవచనాలు శ్రద్ధగా విని ఆచరించేవాడు లభ్యం కావటం అంతకంటే దుర్లభం. హితవు త్రోసిపుచ్చక స్వీకరించేవాడు, ఆచరించేవాడు ఎన్నడూ కష్టాలకు లోను కాడు.